పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవక్తలు ప్రవచించిన ఆ యొక్క రక్షకుని రోజు వచ్చే ఉన్నది. ఇశ్రాయేలు ప్రజలు ఎదురు చూసిన ఇదిగో యొక్క రాజు యొక్క దినము వచ్చే ఉన్నది. మనము కూడా ఎంతగానో ఎదురు చూసిన ఆ యొక్క క్రీస్తు జననము ఇదిగో యొక్క రోజు వచ్చే ఉన్నది. ఎంతగా సంసిద్ధతతో ఉన్నాము, ఏ విధంగా సిద్ధపడ్డాము ఒకసారి గమనించాలి. మనము సంసిద్ధతతో ఉండవచ్చు. ఎందుకోసం అంటే ఈ రోజున మనం అనేక ప్రోగ్రామ్స్ని అరేంజ్ చేసుకుండవచ్చు. ఇదిగో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడంలో సంసిద్ధత కలిగి ఉండవచ్చు. మన యొక్క బహుమతులు అనేక వస్తువుల రూపంలో ఇస్తూ ఉంటాం. అవి స్వీకరించడానికి, అవి ఇవ్వడానికి మనము సంసిద్ధతతో ఉండవచ్చు. ఈ రోజున ప్రభు మనకి గుర్తు చేస్తున్నారు, మనకు కూడా ఆ యొక్క తండ్రి దేవుడు ఒక బహుమతిని ఇస్తూ ఉన్నారు. క్రీస్తు యొక్క జననము, ఈ యొక్క మహోత్సవం అనగానే ప్రభు ఇచ్చేటటువంటి ఒక బహుమతి. దేవుడు వస్తు రూపంలో మనకి బహుమతి ఇవ్వడం లేదు. ప్రభు వాక్యము తెలియజేస్తుంది, ప్రభు ఈ లోకమును ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుని మనకు ప్రసాదించి ఉన్నారు, మనకు బహుమతిగా ఇచ్చి ఉన్నారు. అంటే మనకిచ్చేటటువంటి ఆ యొక్క తండ్రి దేవుని బహుమతి వస్తు రూపంలో కాదు, మనిషి రూపంలో. అంటే దేవుడే మానవుడిగా వచ్చి ఉన్నారు. తన యొక్క ప్రేమను, తన యొక్క కుమారుణ్ణి మనకు బహుమతిగా అందచేసి ఉన్నారు. అంటే ఆ యొక్క కుమారుని ద్వారా వచ్చే రక్షణ మనకు ఒక బహుమతి. మరి మనం స్వీకరించగలుగుతున్నామా? వాక్యము తెలియచేస్తుంది, ఇదిగో ఆ యొక్క ప్రభు తన వారి దగ్గరికి, యోహాను శుభవార్త మొదటి అధ్యాయంలో 11వ వచనంలో చూసుకుంటే, తన వారి దగ్గరికి వచ్చినా కానీ వారు అంగీకరించలేదు, గుర్తు పెట్టలేదు, ఇదిగో గుర్తించలేదు, స్వీకరించలేకపోయి ఉన్నారని తెలియజేస్తుంది. ఈ రోజున ప్రభు మన దగ్గరికి వచ్చి ఉన్నారు, మనకి బహుమతిగా ఇస్తూ ఉన్నారు. మనము అంగీకరించగలుగుతున్నామా, స్వీకరించగలుగుతున్నామా, లేదా వారి వలె ఇదిగో అంగీకరించలేకపోతూ ఉన్నాము? ఒకసారి గుర్తించాలి. మనము కూడా అనేక సార్లు అంగీకరించలేము. ఎందుకోసం అంటే మన యొక్క దృష్టి అంతా ఆ బహుమతి చుట్టూ ఉన్న ఆడంబరాలు, ఆ బహుమతి చుట్టూ ఉన్న సంబరాల వైపు మన యొక్క దృష్టి ఉండడం వల్ల ఆ యొక్క ప్రభు ఇచ్చేటటువంటి ఆ యొక్క గొప్ప బహుమతిని స్వీకరించలేకపోతూ ఉన్నాము. ఈ రోజున మనం గుర్తించాలి. ఆనాడు గొల్లలకు ఇదిగో ఆ యొక్క దేవదూతలు తెలియజేస్తున్నాయి, ఇదిగో తండ్రి దేవుడు ప్రభు మీకు ఒక రక్షకుణ్ణి బహుమతిగా ఇచ్చి ఉన్నాడు అని తెలియజేసినప్పుడు సంతోషంతో వెళ్ళి స్వీకరించి ఉన్నారు. జ్ఞానులకు తెలియజేసినప్పుడు ఆ యొక్క నక్షత్రము ద్వారా సంతోషంతో వెతికి కనుగొన్నారు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున ప్రభు ఇచ్చేటటువంటి బహుమతిని మనం కూడా సంతోషంతో స్వీకరించగలుగుతున్నామా, లేదా మన యొక్క దృష్టి ఆ యొక్క బహుమతి చుట్టూ ఉన్న ఆడంబరాలు, సంబరాల వైపు ఉంటుందా? ఒకసారి పరిశీలించుకోవాలి. అదేవిధంగా ఇంకో అంశాన్ని ధ్యానం చేసుకున్నట్లయితే ప్రభు ఇచ్చేటటువంటి బహుమతి తన యొక్క సన్నిధి అనే బహుమతి, తన యొక్క సన్నిధి అనే బహుమతి వాక్యంలో తెలియజేసి ఉంది. ఇమ్మానువేలు, అతనికి ఇమ్మానువేలు అని పేరు పెట్టాలి. ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మీతో ఉన్నాడు. అంటే ప్రభు ఇచ్చేటటువంటి యొక్క బహుమతి ఏమిటంటే తన యొక్క సన్నిధి, తన యొక్క సన్నిధి. అందుకోసమే మనం చెప్పుకోవచ్చు, మన యొక్క దేవుడు ఏదో పైనుండి పాలించే ఒక పాలకుడు కాదు. తన యొక్క ప్రజల మధ్యన ఉండి, తన యొక్క ప్రజల మధ్యనే ఉండి ప్రజలతో పాటు నడుస్తూ ఇదిగో ప్రజలను రక్షించే ఒక నాయకుడు, నడిపించే ఒక నాయకుడు, వారితో పాటు జీవించే ఒక జీవనదాయకుడు. అందుకోసమే ఇప్పటి వరకు ఇదిగో యొక్క మందసంలో తన యొక్క సన్నిధి ఉందని విశ్వసించి ఉన్నారు. ఆ యొక్క మందసం ద్వారా నడిపించి ఉన్నారు. ఇదిగో మేఘాగ్ని రూపంలో ఇదిగో ఆ యొక్క ప్రభువు తన యొక్క సన్నిధి ద్వారా నడిపించి ఉన్నారు. కానీ ఇదిగో తన యొక్క కుమారుని దయచేయడం ద్వారా తన యొక్క సన్నిధి, తన యొక్క ఉనికి, తన యొక్క ప్రజలతో పాటు ఉండడానికి, ప్రజలతో పాటు నడవడానికి, నడిపించడానికి ఇదిగో ఒక బహుమతిగా దయచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఆ యొక్క అంశాన్ని, ప్రభుని యొక్క సన్నిధిని గ్రహించగలుగుతూ ఉన్నాము. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇదిగో యొక్క ప్రభువు ఎక్కడో మూలన ఉండి, ఒక చోట ఉండి వీక్షించే ఒక ప్రేక్షకుడు కాదు. మనతో పాటు ఉండి మన నడిచి మన యొక్క బాగోగులు తెలుసుకొని విరిగిన యొక్క హృదయాలను పాపము నుండి విముక్తి చేసి ప్రక్షాళన చేసే ఒక ప్రయోజకుడు మన యొక్క ప్రభువు. అందుకోసమే ప్రత్యేకంగా మనం గమనించాలి, ప్రభు ఇచ్చేటటువంటి యొక్క సన్నిధిని అనే బహుమతిని మనం స్వీకరించగలుగుతున్నామా? మనకు కూడా ఆ యొక్క వాక్యము తెలియజేస్తుంది. మనం కూడా ఈ రోజున బహుమతులు ఇచ్చిపుచ్చుకునే సందర్భంలో మనం ఇచ్చేటటువంటి గొప్ప బహుమతి యొక్క బంగారం కాదు, యొక్క పూలు కాదు, యొక్క బొమ్మలు కాదు, మన యొక్క సన్నిధి. మన యొక్క సన్నిధి అనే బహుమతిని మన యొక్క కుటుంబ సభ్యులకు, మన తోటి వారికి ఇవ్వగలిగితే ఈనాటి సమాజంలో అంతకంటే గొప్ప బహుమతి లేదు. ఎందుకోసమంటే ఈ రోజున మనం గమనించినట్లయితే మన యొక్క పనులలో, టీవీలలో, సోషల్ మీడియాలో మనం ఎంతగానో బిజీ అయిపోయి పక్కనున్న వారిని పట్టించుకోవడం లేదు. అంటే మనం ఫిజికల్గా, శారీరకంగా పక్కనే ఉన్నా కానీ మన యొక్క మనస్సు, ఇదిగో మన యొక్క హృదయం అంతా వేరే చోట తిరుగుతూ ఉంది. అందుకోసమే ప్రభువు తెలియజేస్తున్నారు, ఈ విధంగా ఉండడం కాదు, ఇదిగో సంపూర్తిగా మన యొక్క సన్నిధిని మన యొక్క కుటుంబ సభ్యుల పట్ల, మన తోటి వారి పట్ల సమర్పించగలిగితే, అందించగలిగితే అంతకంటే గొప్ప బహుమతి లేనే లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజున మనం గుర్తు చేసుకుందాం, ప్రభు ఇచ్చేటటువంటి ఆ యొక్క గొప్ప బహుమతి, తన యొక్క కుమారుని, తన యొక్క ప్రేమను, తన యొక్క సన్నిధిని స్వీకరించగలుగుతున్నామా? అదేవిధంగా మనం కూడా మన యొక్క జీవితాల ద్వారా మన యొక్క సన్నిధిని, మన యొక్క ప్రేమను, మన యొక్క ఉనికిని మన తోటి వారికి, కుటుంబ సభ్యులకు బహుమతిగా ఈ రోజున క్రీస్తు జన్మదిన మహోత్సవ కానుకగా ఇవ్వగలుగుతున్నామా? ఒకసారి పరిశీలించుకుందాం. ప్రభుని యొక్క ఆశీస్సులను కోరుకుందాం. అందరికీ కూడా సంతోషకరమైన happy Christmas and merry Christmas. అందరికీ కూడా దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క సన్నిధి మీతో ఉండునుగాక.